జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలోని గణేష్ మంట నిర్వాహకులకు పోలీస్ శాఖ రూపొందించిన పోర్టల్ ద్వారానే వివరాలు నమోదు చేసుకోవాలని ఎస్ఐ ఆవుల తిరుపతి తెలిపారు. గణేష్ మండప నిర్వాహకులు పోలీస్ శాఖ వారు రూపొందించిన పోర్టల్ ద్వారా వివరాలను నమోదు చేసుకుని పోలీస్ వారికి సహకరించాలి. పోలీస్ శాఖ వారు రూపొందించిన గణేష్ మండపం నిర్వహణకు సంబంధించిన ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ అనేది కేవలం మండపం నిర్వహణ మరియు మండపంకు సంబంధించిన సమాచారం కొరకు మాత్రమే రూపొందించబడింది. ఈ యొక్క సమాచారం ద్వారా భద్రత మరియు బందోబస్తు ఏర్పాటు చేయడానికి పోలీసులకు సులువుగా ఉంటుంది. గణేష్ ఉత్సవాల నిర్వాహకులు గణేష్ విగ్రహాలను వివిధ ప్రాంతాలలో ఏర్పాటు చేయటకు ముందు ముందస్తు సమాచారం పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలి. అందుకోసం ఏదైనా కంప్యూటర్, మొబైల్ నందు అప్లై చేసుకోవాలని అన్నారు. సామాజిక మాధ్యమాల్లో వచ్చే ఎలాంటి రూమర్స్, వదంతులను నమ్మకూడదు. ఎవరికైనా ఎలాంటి సందేహాలు ఉన్నా సంబంధిత పోలీస్ వారికి లేదా డయల్ 100కి సమాచారం అందించాలని కోరారు.
వినాయక చవితి సందర్భంగా వీణవంక ప్రజలకు మరియు గణేష్ మండలి ఆర్గనైజర్లకు మా పోలీస్ శాఖ తరఫున మేము విజ్ఞప్తి జారీ చేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమనగా, గణేష్ మండపం పెట్టుకునే ప్రతి ఒక్కరూ కూడా ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మేము www.tspolice.gov.inలో తప్పకుండా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇప్పటికే మేము తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గణేష్ మండపం యొక్క నిర్వాహకులకు కొన్ని సూచనలు కూడా చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా గణేష్ మండపాలు ముందస్తుగానే కరెంటుకు సంబంధించిన పర్మిషన్ తీసుకోవాలను. అదేవిధంగా ఎటువంటి డీజేలు కానీ మరియు అత్యధిక లౌడ్ స్పీకర్తో సంబంధించిన సౌండ్స్ కానీ వాటికి ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. అదేవిధంగా రోడ్డు పైన వెళ్ళే ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉండే విధంగా మండపాలను ఏర్పాటు చేయకుండా అందరికీ సౌకర్యవంతంగా ఉండే విధంగా మండపాలు ఏర్పాటు చేసుకోవాలను. మరియు మండపాల దగ్గర తప్పనిసరిగా ఫైర్ కలిగినప్పుడు రక్షణ కల్పించే విధంగా ఇసుక, వాటర్ ఎల్లప్పుడూ అందుబాటులో పెట్టుకోవాలను. అదేవిధంగా అక్కడ ఎల్లప్పుడూ ఒక ఇద్దరు ఆర్గనైజర్స్ అక్కడే తప్పనిసరిగా ఉంటూ ఒక పాయింట్ బుక్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. మరియు ఊరేగింపు జరిగేటప్పుడు యువత అదుపులో ఉండి నిమజ్జనాన్ని శాంతియుతంగా నిర్వహించుకోవలెను. అంటే ఇతర మతాల వారిని రెచ్చగొట్టే విధమైనటువంటి ఎటువంటి స్లోగన్స్ కానీ మరియు ఎటువంటి రాతలు కావచ్చు, తర్వాత ఎటువంటి పోస్టర్లు కానీ ఎవరు కూడా పెట్టరాదు. అటువంటి ఏమైనా చేసినట్లయితే వారి మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు అనేటివి తీసుకొనబడును. అంతేకాకుండా మండపం నిర్వాహకులు ఆ మండపం దగ్గర వీలైతే సీసీ కెమెరాలు కూడా బిగించుకోవడం వల్ల మనకు ఏవైనా అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, ఇంకేదైనా అసాంఘిక కార్యకలాపాలు మనం నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మేము పెట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఈ 9 రోజులు కూడా నిర్వాహకులు అక్కడ ఎటువంటి మద్యం కానీ, పేకాట కానీ, ఇతర అసాంఘిక కార్యకలాపాలు కానీ నిర్వహించవద్దని, పోలీస్ శాఖకు అందరూ కూడా సహకరించాలని, తద్వారా ఈ ఫెస్టివల్ను అందరూ మంచిగా సుఖ సంతోషాలతో అందరూ కలిసిమెలిసి చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తూ.